Hello friends, welcome to our M M trending vlogs. Friends, నేనైతే చాలా రోజుల తర్వాత అయితే మీ ముందుకు వచ్చినాను. కొన్ని కారణాల వల్ల అయితే నేను వీడియో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ప్రస్తుతం ఆంధ్రాలో అయితే లేను. ఇప్పుడైతే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఆఫ్ the ఊటీలో అయితే ఉన్నాను. ఇప్పుడైతే నేను తీసుకున్న రూమ్ టెర్రస్లో అయితే ఉన్నాను. ఇక్కడ ఇక్కడ నిలబడి మీకు చూపిస్తాను వీడియో. టెర్రస్ వెనకాల చూడండి ఎలా ఉందని ఒకసారి లుక్ వేసుకొని చూడండి. గ్రీనరీ కానీ హౌసెస్ కానీ ఇక్కడ అంతా డిఫరెంట్గా ఉంటాయి. అంతా కొండల్లో కొండల్లోనే ఉంటాయి. హైట్స్ అప్స్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి ఇక్కడ. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇల్లు కూడా కలర్స్ కలర్స్గా ఉంటాయి. చూడడానికి అయితే ఏదో ఒక ఫోటోగ్రఫీలో బొమ్మల్లా చూసినట్లు కనపడుతుంది. ఇండ్లు అయితే చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కడ దగ్గర నుంచి కదా ఇంకా దూరాన్ని అయితే చాలా ఉన్నాయి ఇక్కడంతా కూడా. చూడండి ఒకసారి అక్కడ చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్లేసెస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే నేను కారు కూడా బాడీకి తీసుకున్నాను. ఆ కారు ఎంత అవుతుంది ఇక్కడ మెయిన్ పాయింట్స్ వచ్చి ఐదు ఆరు ఉన్నాయి పాయింట్స్. మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి. అది కూడా మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేసి చూపిస్తాను. అలాగే రూమ్ రెంట్ తీసుకుంటాలంటే ఎలా తీసుకోవాలి, వాళ్ళ నెంబరు ఎంత అవుతుంది రెంట్కి, ప్లస్ అలాగే కార్ అయితే మనం తీసుకుని ట్రిప్ అయితే తిరగాలంటే ఇక్కడ ఊటీలో ఎంత అవుతుంది ఖర్చు, అన్నీ కూడా ఈ వీడియోలో అయితే డీటెయిల్గా మీకు అన్నీ కూడా చూపిస్తాను. మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, కంటిన్యూగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కార్ వచ్చేసింది. ఇదే కార్లో అయితే మనం బయలుదేరబోతున్నాము. ఈ కార్లో నుంచి మనము మొత్తం అయితే ట్రిప్ అయితే చూస్తున్నాము. ఇప్పుడు ఫైవ్ పాయింట్స్ అయితే ఉన్నాయంటే చెప్పినారు. చూద్దాం ఇప్పుడు ఇదే కార్లో వెళ్ళి మీకు అంతా మీకు కవర్ చేసి చూపిస్తాను. ఓకేనా, స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన కార్ వచ్చేసింది. కార్లో అయితే బయలుదేరినాం. మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చున్నాం మేము. ఇప్పుడైతే స్టార్ట్ చేసినాం, వెళ్తున్నాము. ఇప్పుడు చూడండి ఇక్కడ మొత్తం అప్ డౌన్స్ ఎక్కువైతే ఉంటాయి మనకి. చూడండి ఇప్పుడంతా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఇలా ఉందన్నమాట వ్యూ అంతా కూడా. ఇక్కడ నుంచి హోటల్ నుంచి మనమైతే కాటేజ్ నుంచి అయితే మనం బయట వెళ్తున్నాము. ఇప్పుడు వ్యూ పాయింట్, आप कौन सा పాయింట్ కే పాస్ जा रहे हैं? దొడ్డబెట్ట పీక్. చూడండి మా ఆయన ఆయనే అనమాట కార్ అతను. చూడండి, హాయ్ బోలో భయ్ తమే. ఇప్పుడైతే దొడ్డబెట్ట పీక్ అక్కడైతే వెళ్తున్నాము. చాలా సూపర్గా ఉంటుందంట ఆ పాయింట్. చూద్దాము కంటిన్యూగా చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది ఆ ప్లేస్ అయితే. ఓకేనా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడంతా మొత్తం ఎన్నైతే ఉన్నాయి మొత్తం అన్ని హోటల్స్ ప్లస్ రూమ్స్ అయితే ఎక్కువ ఉంటాయి. మొత్తం నాకు తెలిసి ఇక్కడ టూరిజం మీదే డిపెండ్ అయ్యి ఉండొచ్చు మొత్తము ఊటీ అంతా. చూడండి ఇది బస్ స్టాండ్ అనమాట. ఇది నిన్నైతే మేము ఇక్కడ హోటల్ చూడండి అక్కడ కనబడుతుంది కదా హైదరాబాద్ బిర్యానీ. ఇక్కడైతే సూపర్గా ఉండింది మనకైతే ఫుడ్ హైదరాబాద్ బిర్యానీ అయితే. ఇక్కడైతే మీరు నేనైతే సజెస్ట్ చేశాను హైదరాబాద్ హోటల్కి బిర్యానీకి, చాలా బాగుంటుంది. చూడండి మనమైతే ఇప్పుడు అక్కడే వెళ్తున్నాం, ఫస్ట్ పాయింట్కి అయితే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది. అక్కడ మొత్తం అప్ అండ్ డౌనే ఉంటాయి. రూట్ అయితే చాలా ఇదిగా ఉంటుంది. మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ అయితేనే ఇక్కడ బాగా డ్రైవ్ చేయగలుగుతారు. మామూలుగా అయితే చాలా కష్టము. రోడ్స్ కూడా చాలా చిన్నగా ఉంటాయి. లొకేషన్స్ అయితే అద్దరిపోతాయి అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటాయి చూడండి కంటిన్యూగా.
ఇక్కడ చూడండి, చర్చ్ అయితే మనకు కనబడుతుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ చర్చ్కి అయితే రెండు వందల రెండు సంవత్సరాలు వయసు అంట. చూడండి, రెండు వందల రెండు సంవత్సరాల చర్చ్ అంట ఇది. మన డ్రైవర్ అయితే ఆయన అయితే చెప్పినారు మనకి, స్టీఫన్ చర్చ్, చర్చ్ పేరు అయితే. ఇప్పుడు ఒక హోటల్ చూపిస్తాను నేను, చూడండి. ఇక్కడైతే మీరు అస్సలు తినద్దండి. చూడండి, ఇక్కడైతే మేము నిన్నైతే తిన్నాము, కానీ జీవితంలో అయితే మేము ఎప్పుడు తినలేదు, అంత ఇదిగా ఉంది. ఒక దోశ వచ్చి నూట పది రూపాయలు, అది మన ఆంధ్రాలో అయితే ఐదు రూపాయలు కూడా తినరు. స్టెప్స్ అయితే ఇప్పుడు ఎక్కి వెళ్తున్నాం పైకి, చూద్దాం. మేము కూడా అయితే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ కాబట్టి మాకు కూడా తెలీదు. చూద్దాం ఇక్కడ ఏమేమి ఎలా ఉంటుందని అంతా కూడా చూడ చూపిస్తాను, కంటిన్యూగా చూడండి. అబ్బా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్ లొకేషన్ అయితే. ఇక్కడ నుంచి చూడండి, హార్స్ చూడండి, గుర్రంలో కూర్చొని ఎవరైనా వెళ్ళాలన్నా కూడా ఇక్కడ ఆశ తీర్చుకోవచ్చు. ఇప్పుడు చూడండి మొత్తం ఊటీలో ఉన్న ఇండ్లన్నీ కూడా ఎలా కనపడుతున్నాయి మీకు, సరౌండింగ్ అంతా కూడా చూడండి. టీ ఫ్యాక్టరీకి అయితే వచ్చినాం ఇప్పుడు. ఇప్పుడు వచ్చి నేను నిలబడినది వచ్చి పార్కింగ్ అనమాట. ఇక్కడ పార్కింగ్ నుంచి చూడండి టీ ఫ్యాక్టరీ బోర్డు కూడా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత అయితే పైనుంచి అలాగే కింద వస్తాం కదా, అప్పుడైతే మీకు చూపిస్తాను, చూసుకోవచ్చు ఒకసారి. చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూడటానికైతే. చూడండి ఇక్కడ నుంచి అయితే మొత్తం వ్యూ అంతా బాగా కనబడుతుంది చూడండి. అందరు కూడా ఇక్కడ వెళ్ళి ఫొటోస్ కానీ జంపింగ్ కూడా ఉంది చూడండి, పైనుంచి దుంకాలనుకుంటే ఎవరికైనా ఆశ ఉంటే చూడండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి, ఒకసారి చూపిస్తాను. అందరు కూడా ఇక్కడ లాస్ట్ పాయింట్కి వచ్చి అయితే ఫొటోస్ తీసుకోవడం, వీడియో కానీ అంతా కూడా చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి చూడడానికి అయితే. పైనుంచి జంప్ చేయాలంటే కూడా ఉంది చూడండి, అక్కడ జంప్ కోసం అయితే కూడా అది కూడా చేసి పెట్టినారు. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫెసిలిటీస్ అయితే. చూద్దాం అన్నీ కూడా చూపిస్తే ఏమేమి ఉందో అంతా మొత్తం ఇన్ఫర్మేషన్ తీస్తాను. ఇప్పుడు చూడండి అక్కడ వెళ్తున్నారు చూడండి కదా, అంత కేబుల్ నుంచి వెళ్తున్నారు, చిన్న కనపడుతూ ఉంటారు చూడండి మీకు. అక్కడ నడుచుకొని వెళ్తున్నారు, కనపడుతుందా మీకు? ఇక్కడ చూడండి ఆ బ్రిడ్జ్ పై నుంచి చిన్నగా వెళ్తున్నారు. మనకైతే కెమెరాలో అలా కనపడుతూ ఉండొచ్చు, కానీ చాలా భయం అవుతుంది అక్కడి నుంచి వెళ్ళాలంటే. చూడండి చాలా బాగుంది, కేబుల్ది కూడా ఉంది. అలాగే నడుచుకొని వెళ్ళడానికి కూడా మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బాగుంది అనమాట ఇక్కడి నుంచి వెళ్ళడానికి. ఇప్పుడు చూడండి ఇక్కడి నుంచి బాగా నీట్గా కనపడుతుంది మీకు. ఇప్పుడు చూసుకోవచ్చు మీరు మొత్తం ఎలా ఉందని. ఆ బ్రిడ్జ్ కానీ ఇక్కడి నుంచి నడుచుకొని వెళ్ళడానికి చూడండి, కేబుల్ నుంచి వెళ్తున్నారు చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఒకరైతే సపోర్ట్ ఉంటారు వాళ్ళ వల్లే, ఒకరైతే కూర్చొని ఆ తర్వాత అయితే ఇక్కడి నుంచి జంప్ చేయడం కానీ వెళ్ళడం కానీ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి అయితే లొకేషన్ ఇలా కనబడుతుంది. టీ ఫ్యాక్టరీ దగ్గర నుంచి టీ ఎలా తయారు చేస్తారు, పౌడరు అంతా కూడా ఇక్కడైతే చూపిస్తారు. మిషన్స్ అయితే నాకు తెలియదు పేర్లు ఏమని, టీ తయారు చేసే మిషన్స్ అనుకుంటా మోస్ట్లీ ఇవి. టీ పొడి, టీ కాదు టీ పొడి, కాఫీ పొడి, టీ పొడి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వచ్చినాం. ఇక్కడ స్కాన్ చేసి ఇరవై రూపాయలు అనమాట ఒక మనిషికి.
ఇప్పుడైతే మేము క్యూలో వెళ్తున్నాము. ఇప్పుడు క్యూలో వెళ్తున్నాం మేము కూడా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి అది మొత్తము టీ పొడి ఎలా తయారు చేస్తారని మొత్తం ఈ ఫ్యాక్టరీలో అయితే చూపించడం జరుగుతుంది. बात वाइस का ये देलिंग लैब आप नहीं होता, ये भी चाक पत्ते का इसके झाड़ा. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే లొకేషన్ ఇలా కనబడుతుంది. టీ ఫ్యాక్టరీ దగ్గర నుంచి టీ ఎలా తయారు చేస్తారు, పౌడరు అంతా కూడా ఇక్కడైతే చూపిస్తారు. మిషన్స్ అయితే నాకు తెలియదు పేర్లు ఏమని. టీ తయారు చేసే మిషన్స్ అనుకుంటా మోస్ట్లీ ఇవి. టీ పొడి, టీ కాదు టీ పొడి, కాఫీ పొడి, టీ పొడి ఇక్కడ ఫేమస్ కదా ఊటీలో. టీ పొడి, టీ చెట్లు అన్నీ కూడా ఎక్కువ వ్యవసాయం చేస్తారు కాబట్టి. వ్యూ చూడండి ఒకసారి, చాలా బాగుంది ఇక్కడ నుంచి చూడడానికి. ఇక్కడ వచ్చి స్కాన్ చేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే వచ్చినాం. ఇక్కడ స్కాన్ చేసి ఇరవై రూపాయలు అనమాట ఒక మనిషికి. ఇక్కడ నుంచి వెళ్ళాలా క్యూలో, మనకు కూడా తెలియదు కదా ఫస్ట్ టైము. ఫ్రీ కానీ, ఫ్రీగా మీరు టీ కానీ అక్కడ ఉన్నవన్నీ కూడా ఫ్రీగా తీసుకోవచ్చంట. చూద్దాం. ఇప్పుడైతే మేము క్యూలో వెళ్తున్నాము. ఇప్పుడు క్యూలో వెళ్తున్నాం మేము కూడా. ఇప్పుడు ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి అది మొత్తము టీ పొడి ఎలా తయారు చేస్తారని మొత్తం ఈ ఫ్యాక్టరీలో అయితే చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు ఫ్యాక్టరీలోకి అయితే మనం లోపలికి వెళ్తున్నాము. చూడండి టీ పొడి ఎలా తయారు చేస్తారని ప్రాసెస్ చూడండి మొత్తము ఎలా ఉందని. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ పొడి ఆకు ఆకు అనమాట. ఆకు అంతా అక్కడ వేసిన తర్వాత చూడండి ఇలా అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ నుంచి వచ్చి ఇట్లా టర్న్ అయ్యి ఇక్కడ ఆకులు అయితే అన్ని లీవ్స్ అన్ని దీంట్లో పడతాయి అనమాట. దీంట్లో పడిన తర్వాత కిందకి వెళ్తాయి. చూద్దాం, వెళ్ళి వెళ్ళి చూద్దాము ఎలా పడుతున్నాయి, ఏమి ఆ పౌడర్ ఎలా తయారవుతుంది. అక్కడ చూడండి ఒకసారి, ఆకులన్నీ కూడా దాంట్లో పడుతున్నాయి, చూసుకోవచ్చు ఒకసారి మీరు. టీ ఆకులు అనమాట. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము, స్టెప్స్ దిగి వెళ్తున్నాము. చూడండి చూడండి, ఇప్పుడు టీ ఆకు అంతా కూడా ఇక్కడ వచ్చి పొడి మొత్తం ఎలా అవుతుంది చూడండి. అది పొడి అంతా కూడా ఒక ఉంటల్లాగా తయారైన తర్వాత చూడండి పౌడర్ లాగా ఎలా వెళ్తుంది. ఆ తర్వాత అన్ని ప్రాసెస్ జరిగి ఆ పౌడర్ అయితే రావడం జరుగుతుంది. చూడండి మిషనరీ అంతా ఉంది. చూడండి ఇక్కడ టీ అన్ని తాగుతున్నారు అందరూ, ఫ్రీ అనమాట, ఫ్రీ ఆఫ్ కాస్ట్. టీ అంతా కూడా ఫ్రీగానే ఇస్తారు మనకి. చూసుకోవచ్చు ఒకసారి మిషన్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయని. చూడండి ఇక్కడ తమిళ్లో కూడా రాసినారు, మనకైతే తమిళ్ రాదు కదా, ఇంగ్లీష్లో ఉంది. మీరైతే బోర్డు చూసి చదువుకోవచ్చు. సిటీసీ మషిన్ చూడండి టీ పొడి. ఇక్కడైతే టీ అంతా ఫ్రీగా సర్వ్ చేస్తారు. ఇక్కడ ఎలాంటి అమౌంట్ అయితే తీసుకోరు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇక్కడైతే టీ ఫ్రీగానే ఇస్తున్నాం మనకి. చూద్దాం, టేస్ట్ చేస్తాం. నేను కూడా టీ తాగను, కానీ ఫస్ట్ టైం టీ తాగుతున్నాను చాలా రోజుల తర్వాత, టూ త్రీ ఇయర్స్ అయిపోయింది.
Tea sample.
Sample tea అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మొత్తము టీ అయితే ఫ్రీ ఆఫ్ కాస్ట్. చూడండి అందరికి కూడా టీ అయితే ఇచ్చినారు, అందరూ చేసి చేసుకొని తాగుతున్నారు మా ఫ్యామిలీ మొత్తము. చూసుకోవచ్చు. మా క్యూట్ పాప కూడా చూడండి, దెబ్బ తగిలి ఇంకా కొంచెం తగ్గింది, పర్లేదు. క్యూట్ పాపకి హాయ్ చెప్పండి. హాయ్ బొల్మా, హాయ్. చాలా డల్ అయిపోయింది పడిపోయిన తర్వాత, కింద పడిపోయింది. ఇప్పుడు చూడండి ఫ్యాక్టరీలో మొత్తం అందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అందరూ తాగుతున్న టీ అయితే చూడొచ్చు మొత్తం. ఇప్పుడైతే కిందకైతే దిగి వచ్చేసినాము. ప్యాకింగ్ సెక్షన్ అలాగే ఎలా తయారు చేస్తారని ఇక్కడైతే మనం పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఏమేం కావాలన్నా కూడా మీకు టీ పొడి కానీ కాఫీ పొడి కానీ మొత్తం అయితే ఇక్కడ చూడండి షాప్స్ అయితే పెట్టినారు. ఇక్కడ నుంచి మొత్తం చూసుకోవచ్చు మీరైతే. ఫుల్ క్రౌడ్ ఉంది ఇప్పుడు హాలిడేస్ కాబట్టి. చూడండి ఎలాంటి ఫ్లేవర్ కావాలన్నా కూడా టీలో మనకి మీరు తీసుకోవచ్చు అనమాట. చూడండి క్రౌడ్ ఏ విధంగా ఉంది, పబ్లిక్ అయితే ఫుల్గా ఉందన్నమాట. నా వాయిస్ కూడా సరిగా వస్తుందో లేదో కూడా తెలియదు మీ వరకు, చూసుకోవచ్చు ఒకసారి.
హాఫ్ కిలో దోశ రూపాయలు అంటే రెండు వందల రూపాయలు ఫ్రెండ్స్. అర్ధ కేజీ వచ్చి రెండు వందల రూపాయలు అంట. రెండు వందలు, రెండు వందల ఇరవై అలా ఉంది. కాఫీ, టీ పొడి మొత్తం దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి హెర్బల్ ప్రోడక్ట్స్ అన్నమాట మొత్తం ఇక్కడ ఉండేది. చూసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే కూడా ఇక్కడ కూడా వచ్చి తీసుకోవచ్చు అనమాట. హెర్బల్ అన్ని కూడా ప్రోడక్ట్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ చూడండి. ఇప్పుడైతే మనము చూడండి, ఇక్కడి నుంచి అయితే మనము చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వెళ్ళబోతున్నాము. చూసుకోవచ్చు మీరు బోర్డులో కూడా. ఇప్పుడైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాము. ఇప్పుడైతే టీ ఫ్యాక్టరీ అయితే చూసుకొని వచ్చేసినాము ఆల్రెడీ. ఇప్పుడైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చినాము. చూద్దాం ఇక్కడ ఎలా ఉంది ప్రాసెసింగ్ అంతా కూడా. ఇక్కడ ఏం చాక్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు, చూద్దాం, ఫ్రీ ఆఫ్ కాస్ట్. చూడండి చాక్లెట్స్ అన్నీ కూడా చూడండి ఇప్పుడు ఇచ్చినారు. తిని చూద్దాం టేస్ట్. చూడండి చాక్లెట్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి మొత్తం. చూడండి ఇక్కడ ప్రాసెస్ కూడా చూడండి ఎలా జరుగుతుందని. గ్లాస్ ఉంది, అద్దం లోపల నుంచి వాళ్ళు చేస్తున్నారు అక్కడ. ప్రాసెసింగ్ అంతా చూడొచ్చు. చూసుకోవచ్చు. చాక్లెట్స్ కానీ మొత్తం అన్ని ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఎన్ని రకాలు ఉన్నాయని అన్ని కూడా ఇట్లా ఫోటోలు పెట్టి ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట, ఎలా తయారు చేస్తారని అది కూడా పెట్టినారు. అలాగే ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఫ్రెండ్స్ మొత్తం అయితే చూసుకొని ఇప్పుడైతే బయటకు అయితే వచ్చేసినాము. ఇప్పుడు ఎగ్జిట్ అయిపోయినాము. చాక్లెట్ ప్లస్ వచ్చి టీ రెండు అయితే చూపిస్తున్నా కదా ఇప్పుడు మీకు. అయితే వెళ్తున్నాము బయటకి, చూద్దాం ఇప్పుడు ఆయన కార్ ఆయన ఎక్కడున్నాడో చూసి ఆ తర్వాత ఎగ్జిట్ అయితే అవ్వాలా. మేము రాంగ్ వేలో అయితే వచ్చినాము, ఇక్కడి నుంచి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే హార్స్ రేసింగ్ కూడా ఉంది. రేసింగ్ అంటే ఇక్కడ ఒక రైడ్కి వచ్చి మూడు వందల రూపాయలు అడుగుతున్నారు వాళ్ళు. మేము అడుగుతున్నాము మా పాపకి మా పిల్లల్ని కూర్చొని పెట్టాలని. మూడు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తామంటున్నారు. చూడొచ్చు మీరే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. గుర్రాలు అయితే వైట్ బ్లాక్ భలే ఉన్నాయి గుర్రాల హైట్ అంతా కూడా. ఇక్కడ వచ్చిన వాళ్ళైతే ఇది కూడా ఆస్వాదించవచ్చు, రైడ్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రూటు. ఇక్కడంతా కూడా చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు హైట్గా ఉంటాయి. జంతర్ చెట్లు కూడా అంటారు, అశోక్ నీలగిరి కూడా ఉన్నాయి. చూడండి రూట్ అయితే మొత్తం కర్వ్స్ హప్సే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ, చూసుకోవచ్చు. అన్ని టర్నింగ్ ఎక్కువ. బాగా మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవర్ అయితేనే బాగా డ్రైవ్ చేయగలుగుతారు, మామూలు వాళ్ళు అయితే చేయలేరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వెరైటీగా కట్ చేసి ఫేమస్ ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి.